నిజామాబాద్ జిల్లా బోధన్పట్నంలోని స్థానిక ఆచనపల్లి ప్రాంగణంలో సోమవారం రోజున ఉమ్మడి రాష్ట్ర దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతిని రెడ్డి సంఘం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాల పుష్పాలతో అంజలి ఘటించారు. సందర్భంగా కాంగ్రెస్ నాయకులు గంగాశంకర్, పాషా మోహినుద్దీన్, తూము శరత్ రెడ్డి తదితరులు మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రజాసేవకై నడుము కట్టి రాష్ట్రమంతా పాదయాత్రతో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చి రాష్ట్ర ప్రజల కోసం అనేక సంస్కరణ చేపట్టి ప్రజలకు సుస్థిర పాలన అందించినటువంటి నాయకుడని, వారి పథకాలు నేటికి ప్రజల శ్రేయస్సుకై దేశ రాష్ట్ర ప్రభుత్వాలు కొనసాగిస్తూ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాయని, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రజలకు చేసిన మేలు సేవలను మరవలేనివని కొనియాడారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సందర్భంగా డీసీసీ డెలిగేట్ గంగాశంకర్, పట్టణ అధ్యక్షుడు పాషా మొహినుద్దీన్, కాంగ్రెస్ పార్టీ రెడ్డి సంఘం ప్రముఖ నాయకులు తూము శరత్ రెడ్డి, సాంబిరెడ్డి, చల్లా శ్రీనివాస్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, బలరాం రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, బ్రహ్మారెడ్డి, రామకృష్ణారెడ్డి, ధనుంజయ రెడ్డి, చెన్నారెడ్డి, వెంకటరామిరెడ్డి, సుందర్ రెడ్డి, ధర్మతేజరెడ్డి, కె శ్రీనివాస్ రెడ్డి, రమేష్ రెడ్డి, దామోదర్ రెడ్డి, నరేందర్ రెడ్డి, అబ్బగోని గంగాధర్ గౌడ్, నాగేశ్వరరావు, చిరంజీవి, సురేందర్ గౌడ్, సాయిలు తదితరులు అధిక సంఖ్యలో వైఎస్ఆర్ అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దివంగత ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆచన్పల్లి గ్రామంలో వారి వర్ధంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఇక్కడ గ్రామస్తులందరూ కలిసి పేదల కోసము అన్నదాన కార్యక్రమాలు, ఇతర కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అట్లాగే వారి పూలమాలలు వేసి వారి విగ్రహానికి ఏదైతే నివాళులు అర్పించడం జరిగింది. అయితే ఇప్పటికైనా కానీ రాజశేఖర్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్నో సేవలు చేయడం జరిగింది. పాలన అంటే రాజశేఖర్ రెడ్డి గారి ద్వారానే నేర్చుకోవడం జరిగింది. ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ వారి సేవలను గుర్తించుకుంటూ వారి అడుగుజాడల్లో నడవడానికి మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ అందరూ వారి అడుగుజాడల్లో ఉంటారని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఒకసారి రాజశేఖర్ రెడ్డి గారికి నివాళులు కాంగ్రెస్ పార్టీ తరఫున అర్పిస్తూ ఉన్నాము.
ఈరోజు మన ప్రియతమ దివంగత నేత ఉమ్మడి రాష్ట్రంలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీని తన పాదయాత్రతో అధికారంలోకి తీసుకొచ్చి సంక్షేమము, అభివృద్ధి రెండు కళ్ళలాగా ఈ రాష్ట్రాన్ని కాపాడి పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆచన్పల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఇక్కడ ఆచన్పల్లి గ్రామంలో అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రాజశేఖర రెడ్డి లాంటి నాయకుడు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయేలాగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో అమలు చేసి ప్రతి ఒక్కరి గుండెల్లో స్థానం సంపాదించుకొని ఆయన చనిపోయినా కూడా ఈరోజు ప్రతి ఒక్కరి గుండెల్లో నిలిచిపోయే విధంగా పరిపాలన సాగించి కాంగ్రెస్ పార్టీకి ఒక జీవం తీసుకొచ్చిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అలాంటి వ్యక్తిని స్మరించుకోవడం ఈరోజు 15వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆచన్పల్లి గ్రామంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి పేదలందరికీ అన్నదానం చేసే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
आज जनाब स्वर्गीय YS Rajasekhar Reddy का 15वीं बरसी मना रहे हैं, 15वीं वर्धंती मना रहे हैं का बोधन में बोधन कांग्रेस पार्टी की तरफ से आचनपल्ली की एरिया के लोगों ने ये प्रोग्राम मुनक़िद किया है और ये हम उनके बहुत शुक्रगुजार हैं आचनपल्ली वालों के। एक इतने बेहतरीन CM का जन्मदिन ये लोग अपनी तरफ से मना रहे हैं, वो भी बहुत ग्रैंड तरीके से मना रहे हैं। और YS Rajasekhar Reddy के बारे में हम कुछ कहेंगे अब उसके बारे में हमारे ख़ास करके जनाब YS Reddy साहब रैयतों को जो काम किया है, गरीबों के लिए भी किया है, रैयतों को तो ख़ास करके रैयत आज YS Rajasekhar Reddy की मेहरबानी सर उठा के मैं रैयत हूँ बोल के बोलने की वजह सिर्फ YS Rajasekhar Reddy है। YS Rajasekhar Reddy की तुफैल में आज आंध्र प्रदेश एक अमन में था, बाद में खैर अलग तेलंगाना अलग हुआ, ये अलग बात है, मगर YS Rajasekhar Reddy को हम ज़िंदगी भर वहाँ तेलंगाना की आवाम, आंध्र प्रदेश की आवाम भुला नहीं सकती। उनके खिदमात को हम उनको और उनके लिए हम दुआ करते हैं, प्रार्थना करते हैं कि उनके आत्मा को शांति मिले।
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మహా గొప్ప నాయకులు. ఈరోజు తను ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఏర్పడిన తర్వాత అసలు ప్రజాశ్రేయస్సు సంక్షేమం అనేది అర్థం కల్పిస్తూ అదే రకంగా రైతులు అనే దానికి ఒక అర్థం పరమార్థం తీసుకొచ్చిన మహా గొప్ప నాయకుడు. మరి తను ఏదైతే రైతులకు చేసే మేలుందో చిరస్మరణీయం. ఆయన తీసుకొచ్చిన ఈ యొక్క రైతుల విషయం ఏదైతుందో ఈరోజు కూడా ఆయననే అనుసరిస్తూ అందరూ ఇది చేస్తున్నారు. కాబట్టి ఆయన 15వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆచన్పల్లి ఏరియాలో ఏర్పాటు చేసిన ఈ అన్నదాన కార్యక్రమానికి వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలుస్తూ వారి ఆత్మశాంతి ఇచ్చాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తాం.